హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Mastan vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి మస్తాన్ బి నువ్వే తినేస్తున్నావు మాకు ఇవ్వకుండా అనుకుంటున్నారా? క్యారెట్ హల్వా అండి, చాలా చాలా సూపర్గా ఉంది. ఇది ఎలా చేశాను ఏమి అన్నది వీడియోలో ఉంది, వచ్చేయండి మీరు చూసేద్దరు తినేద్దరు. ఎంతో సింపుల్గా, ఎంతో తొందరగా, ఎంతో రుచిగా, చాలా చాలా రుచిగా అంగన్వాడి పాలతో కుక్కర్లో క్యారెట్ హల్వా అయితే చేసేస్తున్నాను. వీడియో మొత్తం చూడండి, నేను ఎలా చేస్తానన్నది ఈ వీడియోలో ఉంది. చాలా చాలా సింపుల్గా ఉంది, అలాగే తొందర తొందరగా అయిపోతుంది ఐదు ఐదు నిమిషాల్లో. ఇంకా చాలా చాలా రుచిగా ఉంటుంది, చూసేయండి, ఆలస్యం ఎందుకు. ఇదిగో చూడండి, ఒకటిన్నర కిలో అయితే క్యారెట్ తీసుకున్నాను. ఇంకా అవైతే పొట్టు తీసేసి ఇప్పుడైతే తురిమేస్తున్నాను. ఇంకా పాలైతే హాఫ్ లీటర్ అయితే తీసుకున్నానండి, మన ఇష్టము, ఎంత చాలా వేసుకుంటే పాలు అంత బాగుంటుంది. అదేంటి పాలు వేస్తే పాయాసం లాగా అయిపోతుంది అనుకుంటారేమో, అదేం కాదు, వీడియో మొత్తం చూడండి, చాలా చాలా సూపర్గా ఉంటుంది. మా పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇంకా మా ఆయన అయితే ఇంకా అసలు ముందు క్యారెట్ హల్వానే తినేది లేదు, నేను చేస్తే కన్నా సూపర్గా ఉందని తింటారు. ఇంకా చూడండి, పాలైతే కాంచేస్తున్నాను పక్కన గిన్నెలో వేసి. ఇంకా క్యారెట్ తురమడం అయితే అయిపోయిందండి. ఇదిగో చూడండి, ఈ విధంగా క్యారెట్ అయితే తురిమేసినాను. ఇంకా కుక్కర్ తీసుకొని కుక్కర్లో అయితే వేసేస్తున్నాను. ఇంకా కుక్కర్లో వేసేసి విజిలకైతే పెట్టేయాలండి. ఇంక ఇలా కొద్దిగా నీళ్ళు అయితే వేసేసి ఇందులో ఇంకా మూత పెట్టేసి విజిల్కైతే పెట్టేయాలి గ్యాస్ పైన. ఇదిగో చూడండి, ఇప్పుడైతే విజిల్కైతే పెట్టేసినాను. పక్కన పాలు అయితే కాంచేసినాను. ఇంకా విజిల్స్ అయితే రెండు కానీ మూడు కానీ విజిల్స్ వచ్చినాక ఆఫ్ చేసుకుండేయాలి. నేనైతే ఆఫ్ చేసేసినాను, మూడు విజిల్లకు ఆఫ్ చేశానండి. ఇంకా గ్యాల్ తీసేసి నిదానంగా అయితే మూత తీసుకోవాలి. ఇదిగో చూడండి, ఇప్పుడైతే ఇలా అయితే ఉడికింది, ఇలా ఉడికింది. ఇప్పుడైతే ఇదిగో నెయ్యి అండి, నేనే స్వయంగా ఇంట్లో తయారు చేసిన నెయ్యి. ఆల్రెడీ వీడియో ఉంది, ఫుల్ వీడియో మన వీడియోలలో చూడండి. ఇంకొచ్చేసి ఇప్పుడైతే నెయ్యి వేసి ఇంకా బాదాము, ముంతమాడిపప్పు, ఎండు ద్రాక్ష ఇవన్నీ వేసి ఇలా అయితే తర్వాత అదే అంటారు, లేదా ఇంకా ఏమంటారో పోపు అంటారో ఏమంటారో నాకైతే తెలీదు. నేనైతే ఇలా నెయ్యి వేసి కావాల్సినవన్నీ వేసేసి వేయించుకుంటానండి. ఇంకా నేను పప్పులు అయితే ఎక్కువైతే వేయలేదు, మా పిల్లలు తినరు, మళ్ళీ తీసి పక్కన పెట్టేస్తారనేసి. ఇదిగో పాలు కానీ వేసేసినాను. ఇంకా చక్కెర ఎంత కావాలనో అంత అయితే వేసుకుండేస్తున్నాను. పాలు పాలు వేసాం కదా, ఇంకా అలాగే చక్కెర కానీ నేను హాఫ్ కిలో అయితే వేసేసినానండి. ఇంకా క్యారెట్ హల్వా, హల్వాలు ఏదైనా కానీ స్వీట్గా బాగా తీపి ఎక్కువ ఉంటేనే బాగుంటుంది, అందుకనేసి నేనైతే చాలానే వేస్తాను. అలానే పాలన్నీ మరిగిందాక అయితే వేయించాలండి. క్యారెట్ పాలు నెయ్యి చూడండి ఎంత బాగుందో ఉడుకుతుంటే. ఇంక ఇందులో కొబ్బరి కావాలి అంటే కొబ్బరి వేసుకోవచ్చు, ఒట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ. నేనైతే ఇప్పుడు పచ్చి కొబ్బరి లేదు కనుక ఒట్టి కొబ్బరి వేసేస్తున్నాను. ఇంక ఇలాగే చూడండి నెయ్యి కమ్మేలాగా అయితే ఏం చేయాలి. ఇప్పుడైతే దగ్గరకు వచ్చేసింది, బాగా అయితే ఏగిపోయింది. ఇంకా అయితే ఒక గిన్నెలోకి అయితే తీసుకుండేస్తున్నాను. అసలు గుమగుమలాడుతుందండి, చాలా బాగుంది. ఇంక గిన్నెలోకి అయితే తీసేస్తున్నాను. చూడండి ఎంత కలర్గా ఉందో కదా. ఇప్పుడైతే కొంచెం గార్నిష్ కోసం కొబ్బరి అయితే వేసేస్తున్నాను. ఆల్రెడీ చేసి లైవ్లో అయితే అడిగారు అప్పుడు, అంటే వీడియో చాలా రోజులది, క్యారెట్ హల్వా నువ్వే తింటావా మాకు లేదానని. అందుకే ఇప్పుడైతే మీరు అడిగిన వాళ్ళంతా తినేయండి. సరే బాయ్ అండి అందరికీ. నేను ఎలా చేశానో సింపుల్గా ఉంది కదా, మీకు నచ్చింటే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, మీరు ఎలా చేస్తారో అలా నేను ట్రై చేస్తాను. ఇంకా మా వీడియో నచ్చింటే లైక్ చేసి, సరే అండి బాయ్ అండి. లైక్ చేయడం మర్చిపోకండి. క్యారెట్ వచ్చి తినేయండి.